VS6 న్యూస్కి స్వాగతం. పెద్దవాగు ముంపు బాధితులకు సిపిఐ ఆధ్వర్యంలో బట్టలు, నిత్యావసర పంపిణీ చేసిన సిపిఐ భద్రాద్రి ఏలూరు జిల్లాల కార్యదర్శులు ఎస్కే సాబీర్ పాషా, కృష్ణ చైతన్య. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుమ్మడిపల్లి పెద్దవాగు ప్రాజెక్టు వరద ముంపుకు గురైన బాధితులకు సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో సుమారు 2 లక్షల రూపాయల విలువైన బట్టలు, బియ్యం, నిత్యావసర సరుకులను బుధవారం సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, ఏలూరు జిల్లా సిపిఐ కార్యదర్శి కృష్ణ చైతన్య, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు నరాటి ప్రసాద్, జిల్లా కార్యవర్గ సభ్యులు ఎస్డి సలీం ఆధ్వర్యంలో అందించారు. ఈ సందర్భంగా ఎస్కే సాబీర్ పాషా మాట్లాడుతూ గత పాలకుల అలసత్వం, నిర్లక్ష్యం కారణంగా పెద్దవాగు ప్రాజెక్టుకు గండి పడిందని, ఈ ప్రాజెక్టును నమ్ముకున్న రైతులకు తీవ్రంగా నష్టం జరిగిందని, నష్టపోయిన రైతులకు ప్రభుత్వం పరిహారంగా ఎకరాకు 50,000 రూపాయలు ఇవ్వాలని, ఇసుక మేటలను ప్రభుత్వ ఖర్చులతో తొలగించి రైతులకు భరోసా అందించాలని డిమాండ్ చేశారు. ప్రాజెక్టు కట్ట పునర్నిర్మాణం కోసం నిధులు కేటాయించి తక్షణం పనులు ప్రారంభం చేసి రెండు రాష్ట్రాల రైతులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల నాయకులు రామకృష్ణ, రవి, దారయ్య, సాయిబాబు, ముక్కంటి చిన్నయ్య, అర్జున్, పుట్ట సత్యం రెడ్డి, సత్యావతి బేగం తదితరులు పాల్గొన్నారు.
వారితో పాటు ఈ గ్రామస్తులు అనేక మంది పోరాటాలు, భూపోరాటం ఇటు వెలేర్పాడు మండలం మునీరు గారు వీళ్ళందరూ కలిసి అనేక భూపోరాటాలు చేశారు. ఏదే ఉన్నా గుమ్మడిపల్లి ప్రాంతంలో ఈ పార్టీ అశ్వారావుపేట మండలంలో యాక్టివ్గా మేము మనోళ్ళకి ఫోన్ చేస్తే అవసరమైతే మన రామకృష్ణ గారి సమయంలో మేము 2 నెలలు 2-3 డీసీఎంలు వేసుకొని ఒక 200 మంది తీసుకొని పోయినా సరే మన వాళ్ళ దగ్గర మేము ఇబ్బంది వస్తే అందరూ ఉంటా ఉన్నారు. కానీ ఆ స్థితి రాకుండానే అవతల వైపు తెగి అదేదో ఇంకా ఇటు తెగుంటే గుమ్మడిపల్లి ఆనవాళ్ళు కూడా లేకుండా మొత్తం కొట్టుకపోయింది. ఈ నేపథ్యంలో మా అందరి కోరిక ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క పనులు రేపు నీళ్లు ఇవ్వలేకపోతే మనకు వరి పంట పండదు. వరి పంట పండకపోతే దీనికి ప్రభుత్వం బాధ్యత వహించి రైతులకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ మనం వచ్చినాడు మేము ఇంటికాడే ఆగినప్పుడు ఆ అమ్మ మొత్తం కొట్టుకుపోయినాయా, బియ్యంతో సహా మాకు ఏం లేకుండా పోయినాయని. మీకు పోయిన దాంట్లో మేము చేసేది చాలా తక్కువ. అయినా మేము ఈ సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని ఇక్కడికి వచ్చినాం తప్ప ఈ పంపిణీ చేసి ఏదో ఫోటోలు దిగిపోవడానికి రాలేదు. అదే వస్తానం కాబట్టి ప్రతి ఒక్కరం ఒక ధైర్యం చెప్పాలా, మా వెనక మా నాయకత్వం ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల పక్షాన అండగా ఉందని చెప్పడానికి వచ్చినాం. ప్రతి కుటుంబం కూడా ఇక్కడ 43 కుటుంబాలు దెబ్బతిన్నాయని మన స్థానిక ఈ గుమ్మడిపల్లి శాఖ పార్టీ నియోజకవర్గ సెక్రటరీ గారు లిస్టు పంపించారు. ఆ 43 మందికి బియ్యం, కిరాణా సామాన్లు, తలా ఒక 2 చీరలు మన వంతుగా మనం సాయం చేద్దాం. 1 లక్ష రూపాయల విలువైన సామాను కొత్తూరు ఈ గ్రామానికి ఏర్పాటు చేద్దామని చెప్పి పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది. ఇది కేవలం మీకు కొద్దిగా ఏదో మీకు పెద్ద ఉపయోగపడుతుంది కాదు, మనందరం సాయం చేయాలని చేతను పెద్దగా ఉపయోగపడుతుందని మేము ప్రభుత్వం దృష్టికి సమస్య తీసుకుపోయి ఈ సమస్యకి న్యాయం జరిగేదాకా మీ పక్షాన సిపిఐ పార్టీ పోరాడుతుంది, మీ తరఫున నిలబడుతుంది తెలియజేస్తూ.
మన కృష్ణ చైతన్య గారు పశ్చిమ గోదావరి జిల్లా.